హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్ని మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా timecompress.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఒక 1 year back, 2 year back, 2 years back నేను ఏం చేశానంటే ఒక ట్యూటోరియల్ క్రియేట్ చేశాను CCNA మీద. ఓకే, దాని తర్వాత నాకు ఏంటంటే చాలా కాల్స్ వచ్చాయి CCNA మీద ఇంకా ట్యూటోరియల్స్ చేయమని. దానికోసం చూడండి, నేను దాన్ని కంటిన్యూషన్ పార్ట్స్ ఇప్పటి నుంచి చేస్తూ ఉంటాను, ప్లస్ దాన్ని అప్లోడ్ కూడా చేస్తూ ఉంటాను. ఓకేనా? సో చూడండి, మీకు CCNA exam అంటే ఏంటి, తర్వాత వచ్చేసి ఈ దానిలో ఎన్ని పార్ట్స్ ఉంటాయి, ఎలా ఆ ఎగ్జామ్ని రాయాలి, అదంతా నేను ఏంటంటే ఆ వీడియోలో చెప్పాను. ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు అక్కడ నుంచి కూడా ఆ వీడియోని చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనం ఏంటి నెట్వర్కింగ్ ఏంటి, దాంట్లో ఏం పార్ట్స్ ఉంటాయి, ఇవన్నిటి గురించి మనం నేర్చుకుందాం. చూడండి, దీనిలో మనం వచ్చేసి ఇంట్రడక్షన్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నెట్వర్క్ అంటే ఏంటి అంటే చూడండి, మీరు ఏవైనా రెండు లేదా అంతకంటే ఎక్కువ ఎలక్ట్రానిక్ డివైజెస్ కలిపేశారనుకోండి. కలపడం అంటే అది కేబుల్ ద్వారా కావచ్చు, వైర్లెస్ ద్వారా కావచ్చు, అవి కంప్యూటర్స్ అయినా కానివ్వండి, లేకపోతే PDS అయినా కానివ్వండి, ల్యాప్టాప్స్ అయినా కానివ్వండి, మొబైల్స్ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎలక్ట్రానిక్ డివైజెస్ రెండు లేదా అంతకంటే ఎక్కువ వాటిని కలిపేస్తే, ఒకదాంతో ఒకదాన్ని అనుసంధానిస్తే దాన్ని ఏమంటామంటే మనం నెట్వర్క్ అంటాం. ఓకేనా? అయితే ఇక్కడ మనకు నెట్వర్కింగ్లో చూసినట్టయితే చూడండి, ఇక్కడ ఏం చేస్తాం మనం నెట్వర్కింగ్ వల్ల అంటే చూడండి, ఇద్దరు యూజర్స్ని అంటే ఒక రెండు కంప్యూటర్లని ఒకదాంతో ఒకటి కమ్యూనికేట్ చేయడానికి యూజ్ చేస్తాం అన్నట్టు. అంటే ఒక కంప్యూటర్లో మీకు డాటా ఉందనుకోండి, ఓకేనా, ఆ డాటా ఈ కంప్యూటర్లోకి రావాలంటే ఏం చేస్తాం మనం అంటే ఒక కేబుల్ ద్వారానో లేకపోతే వైర్లెస్ డివైజెస్ ద్వారానో డాటాని ఈ కంప్యూటర్ నుంచి ఈ కంప్యూటర్కి, ఈ కంప్యూటర్ నుంచి ఈ కంప్యూటర్కి మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. ఓకేనా? దానికోసం ఏంటంటే మనకి ఇక్కడ ఈ నెట్వర్కింగ్ అనేది చాలా యూజ్ అవుతుంది అన్నట్టు. ఓకేనా? సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ స్లైడ్లోకి వెళ్ళినట్టయితే మనకి నెట్వర్కింగ్లో మెయిన్గా చూసుకున్నట్టయితే దాన్ని కేటగిరీ వైజ్గా డివైడ్ చేశారు. అంటే ఇప్పుడు చూడండి, నెట్వర్కింగ్లోకి వచ్చేసి మెయిన్గా ఎక్కువగా అయితే ఏంటంటే ల్యాన్ వ్యాన్ గురించే మాట్లాడుతూ ఉంటారు. ఓకేనా? లోకల్ ఏరియా నెట్వర్క్, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే వైడ్ ఏరియా నెట్వర్క్. ఇవే కాకుండా ఇవి కూడా ఉంటాయి చూడండి, క్యాంపస్ ఏరియా నెట్వర్క్, తర్వాత వచ్చేసి మెట్రోపాలిటన్ ఏరియా నెట్వర్క్, ఇవి కూడా ఉంటూ ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు చూడండి, లోకల్ ఏరియా నెట్వర్క్ అంటే ఏంటి? లోకల్ ఏరియా నెట్వర్క్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కంప్యూటర్స్, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నా ఇన్స్టిట్యూట్ ఉంది, నా ఇన్స్టిట్యూట్లో ఒక 10 కంప్యూటర్లు ఉన్నాయి. ఓకేనా? ఈ 10 కంప్యూటర్లు ఏంటంటే ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి. ఓకేనా? నా ఈ 10 కంప్యూటర్లు ఒకదాంతో ఒకటి కనెక్ట్ చేశాను, దీన్ని ఏమంటానంటే నేను ల్యాన్ అంటాం. అంటే ఒకే రూమ్లో 10 కంప్యూటర్లు ఉన్నాయి అంటే ఒకే రూమ్ కావచ్చు, లేకపోతే ఒకే ఆఫీస్ కావచ్చు. ఓకేనా? అంటే దీన్ని ఏమంటామంటే ల్యాన్ అనొచ్చు అన్నట్టు. ఓకేనా? అట్లా కాకుండా వ్యాన్ అని ఉంటుంది, wide area network. Wide area network అంటే మీరు ఒక సిటీలో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ నేను కరీంనగర్లో ఉన్నాను, కరీంనగర్లో నుంచి మళ్ళీ హైదరాబాద్లో ఉన్నదాన్ని కనెక్ట్ చేయడం, ఓకేనా. దీన్ని మనం ఏమనొచ్చు అంటే వ్యాన్ అనొచ్చు అన్నట్టు. కరీంనగర్ నుంచి అంటే కరీంనగరే అని ఎందుకు చెప్తున్నానంటే నేను ఉండేది అదే ఏరియాలో కాబట్టి అదే చెప్తున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే మీరు ఈ ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి కనెక్ట్ అయినా కూడా దాన్ని ఏమంటామంటే మనం వ్యాన్ అని చెప్పొచ్చు, ఓకేనా. చూడండి ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ ఉంది, ఓకేనా. ఇప్పుడు నాకు ఈ కంప్యూటర్ ఉందనుకోండి, ఈ కంప్యూటర్ చూడండి, ఈ కంప్యూటర్ నుంచి ఈ కంప్యూటర్ కనెక్ట్ అయింది, ఈ కంప్యూటర్ కనెక్ట్ అయింది, ఈ కంప్యూటర్ కనెక్ట్ అయింది, ఓకేనా. ఇవన్నీ ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి. ఇక్కడ మనకి ఏంటంటే స్విచెస్ దొరుకుతాయి, ఆ స్విచెస్ ద్వారా కనెక్ట్ చేస్తారు. ఈ స్విచెస్ ఏంటి, తర్వాత వచ్చేసి రౌటర్స్ ఏంటి అనేవి నేను మీకు ముందు ముందు చెప్తాను. కాకపోతే ఏంటంటే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఒక చిన్న ఏరియాలో హోమ్ ఆర్ ఆఫీస్ ఇట్లా ఉంటాయి కదా, వీటిలలో మనం ఉండే కంప్యూటర్స్ ఉంటాయి కదా, ఆ కంప్యూటర్స్ అన్నింటినీ కనెక్ట్ చేసుకుంటే దాన్ని మనం ఏమంటామంటే ల్యాన్ అంటాం, ఓకే. అదే ఒకే సిటీలో ఉన్నారనుకోండి, దాన్ని ఏమంటామంటే మ్యాన్ అంటాం, మెట్రోపాలియన్ ఏరియా నెట్వర్క్ అంటాం. అంటే చూడండి ఇప్పుడు కరీంనగర్ ఉంది లేదా హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లోనే వేరే వేరే క్యాంపసెస్ ఉన్నాయనుకోండి, అంటే ఒక క్యాంపస్ కాకుండా 4-5 క్యాంపస్లు ఉన్నాయి, వేరే వేరే ప్లేసెస్లలో ఉన్నాయి, ఓకేనా. ఒకటి ఎక్కడో కాచిగూడలో ఉందనుకోండి, ఒకటి ఎక్కడో అబిడ్స్లో ఉందనుకోండి, ఒకటి ఎక్కడో హైటెక్ సిటీలో ఉందనుకోండి. వీటిని అన్నింటినీ అంటే ఇక్కడ ఒక ల్యాన్ ఉంది, ఇక్కడ ఒక ల్యాన్ ఉంది, ఇక్కడ ఒక ల్యాన్ ఉంది, ఓకేనా. అంటే ఇవన్నీ వేరే వేరే క్యాంపస్లు, వీటిని అన్నిటిని కలిపితే ఒకదానితోటి దాన్ని ఏమంటామంటే మనం మ్యాన్ అంటాం, ఓకేనా. మా ఏంటిది మెట్రోపాలియన్ ఏరియా నెట్వర్క్ అంటాం. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు వైడ్ ఏరియా నెట్వర్క్ ఉంటుంది. వైడ్ ఏరియా నెట్వర్క్ అంటే ఇప్పుడు మనకేంటంటే గ్రాఫికల్లీ ఏంటంటే చూడండి ఇక్కడ మనకు ఈ వేరే వేరే కంట్రీస్ని కలపడం, లేకపోతే తర్వాత వచ్చేసి వేరే వేరే సిటీస్లో ఉండే కంప్యూటర్స్ అన్నింటిని ఒకదానితో ఒకదాన్ని కలపడాన్ని ఏమంటామంటే మనం చూడండి వ్యాన్ అనొచ్చు అన్నట్టు. ఇప్పుడు చూడండి ఇది ఒక ల్యాన్, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇదొక ల్యాన్, ఇదొక ల్యాన్, తర్వాత మళ్ళీ ఇదే సిటీలో వేరే ప్లేస్లో కూడా ఇక్కడ ఒక ల్యాన్ ఉంది, ఇక్కడ ఒక ల్యాన్ ఉంది. ఇవి రెండు వేరు వేరు, ఇది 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 అంతటిని కలిపి ఏమంటామంటే మనం మ్యాన్ అంటాం, దీన్ని అంతటి కలిపి మ్యాన్ అంటాం, ఇవన్నిటిని కలిపి ఏమంటామంటే వ్యాన్ అంటాం. ఇదొక క్లాసిఫికేషన్. మీకు ఇంతే కాకుండా దీన్ని ఇంకా కొన్ని టపాలజీస్ అని ఉంటాయి, తర్వాత వచ్చేసి ప్రోటోకాల్స్ ఉంటాయి. అంటే మన నెట్వర్క్ని రకరకాలుగా విభజించవచ్చు అన్నట్టు. ఇప్పుడు నేను దీనిలో మీకు చెప్పింది ఏంటంటే ఇది ఒక రకమైన ఏంటంటే క్లాసిఫికేషన్, అంటే ల్యాన్, వ్యాన్, మ్యాన్ ఇవన్నీ చెప్పాను కదా. సరే, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే గూగుల్ ఓపెన్ చేసి దీనిలో టైప్ చేయండి. మీరు ఏంటంటే ల్యాన్ అని ఏంటి, ఓకేనా. ల్యాన్ అని టైప్ చేసి సెర్చ్ చేశారనుకోండి, లేదా లోకల్ ఏరియా నెట్వర్క్ అని సెర్చ్ చేశారనుకోండి, మీకు ఇక్కడ ఇమేజెస్లోకి వెళ్ళండి. ఇమేజెస్లోకి వెళ్తే మీకు ఏంటంటే కొంచెం ఐడియా వస్తుంది, ల్యాన్ అంటే ఏంటి, ఎలా కనెక్ట్ అవుతుంది అనేది. చూడండి ఇప్పుడు ఇవన్నీ ల్యాన్సే, ఓకేనా, ల్యాన్కి ఎగ్జాంపుల్సే. అలాగే ఇప్పుడు చూడండి మీకు ఇక్కడ కంప్యూటర్ డివైజెస్ ఉంటే ఇంకా బాగా అర్థమైపోతుంది, ఓకేనా. తర్వాత వచ్చేసి మీకు మ్యాన్ కావాలనుకోండి, మ్యాన్ అంటే ఏంటి, ఓకేనా. మెట్రోపాలియన్ నెట్వర్క్ అంటే ఏంటంటే ఓకే, దీన్ని మెట్రోపాలియన్ ఏరియా నెట్వర్క్ అని సెర్చ్ చేయండి.
తర్వాత అలాగే వ్యాన్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఓకేనా, మీకు కొంచెం ఐడియా రావడానికి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే టోపాలజీస్ గురించి నేర్చుకుందాం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.